Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా పులివెందుల మండలం పెద్దరంగాపురం సరాయపల్లె గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్ విభాగానికి
చేస్తాడు.
చేన్నప్ప గారు తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత సీనియర్ జత రావడం జరిగిందండి.
అన్నీ నీ కాడికి వచ్చిన
ఈ గిత్త వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ వస్తుందండి.
అట్టుంటా, ఎంతసేపు ఉంటావు? బక్కరగా లేదా నాయన సొమ్ము.
చేన్నప్ప గారు తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. ఈ గిత్త రైట్ సైడ్ వస్తుంది.
ఏం కాదు, కాకపోతే
ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.